తెలంగాణ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా ఆర్మూర్ డివిజన్ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలపైన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ప్రతి గ్రామంలో పుట్టి అభివృద్ధి చెందిన విద్యాధికులైన అన్ని కులాల్లోని అన్ని వర్గాల్లోనూ ప్రభుత్వ ఉద్యోగులు, అమెరికా లాంటి విదేశాల్లో నెలకు లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్న ప్రవాస భారతీయులు, వ్యాపారవేత్తలు ఆయా గ్రామాల అభివృద్ధి పాటుపడాల్సిన అవసరం ఉంది. వారికి జన్మనిచ్చిన గ్రామం యొక్క రుణం తీర్చుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉంది. గ్రామాల్లో వందల ఎకరాలు భూములు ఉన్న భూస్వాములు, పెత్తందారులు, ఉన్నత వర్గాలు గ్రామానికి ఎలాంటి ఆర్థిక సాయం చేయట్లేదు. కానీ ఆర్థికంగా చితికిపోయి రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో ఉన్న నిత్యశ్రామికులు, కూలీలను, చిన్న చిన్న వృత్తిదారులైన గీతా కార్మికులు, మత్స్యకారులు, గొర్రెల కాపర్లు, అరే కటికలు, నాయి బ్రాహ్మణ, చిన్న చిన్న కూల్ డ్రింక్ షాపులు, కిరాణా కొట్లపైన గ్రామాభివృద్ధి పేరు మీద బరువులు మోపి బలవంతంగా వారి కష్టార్జితాలను లాక్కుంటున్నారు. ఈ మధ్యకాలంగా తాళ్లారంపూర్ గ్రామంలోని గీతా వృత్తిదారులైన గౌడ కులస్తులను హర్తాల్ పేరిట లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. వారి స్వవ్యవసాయ క్షేత్రాల్లో పెంచుకుంటున్న గీతావనంలోని కళ్ళును తాగరాదని నిషేధం విధించారు. మొన్నటికి మొన్న వారి మాట వినలేదని, వారు అడిగిన డబ్బు ఇవ్వలేదని ద్వేషాన్ని నింపుకొని గుడిలోకి గౌడ కులస్తుల ఆడబిడ్డలు శ్రీరామనవమి సందర్భంగా కుంకుమార్చన చేస్తున్న సందర్భంలో వారిని గుడిలో నుండి వెలివేశారు. అంతటితో ఆగకుండా గీతావనాన్ని మొత్తం కాల్చివేసి వారి కడుపు మీద కొట్టారు. అదే మండలంలోని దొంచంద గ్రామంలో కుర్మ యాదవులను ఎట్టి మందులు పెట్టాలని, గ్రామాభివృద్ధికి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దానికి ఒప్పుకోనందుకు కుర్మ యాదవుల గొర్రెలను సమీపంలో పారుతున్న గోదావరి నదిలో వేసి చంపారు. ఆ గ్రామంలోని యాదవులు వారి గొర్రెల మందను వేరే గ్రామానికి తీసుకుపోయి సంరక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే భీమ్గల్ మండలంలోని పల్లికొండ, చెంగల్ గ్రామంలో యాదవులను హింసించారు.